నమస్కారం తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం జూలై తొమ్మిదవ తేదీన జరగనున్న దేశవ్యాప్త సార్వత్రిక సెమెను జయప్రదం చేయాలని ఏఐటీయు పిలుపునిచ్చింది ఆదివారం ఉదయం స్థానిక స్ఫూర్తి భవన్ లో ఏఐటియుసీ సీనియర్ నాయకులు ఏలూరు ఏరియా అధ్యక్షులు కె కృష్ణమాచార్యులు అధ్యక్షతన ఏఐటీయుసీ ఏలూరు ఏరియా సమితి సమావేశం జరిగింది ఈ సమావేశంలో కృష్ణమాచార్యులు ఏఐటీయుసీ జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ డాంగే జిల్లా ఉపాధ్యక్షులు బండి వెంకటేశ్వరరావులు మాట్లాడుతూ గత మే ఇరవయ తేదీన జరగవలసిన దేశవ్యాప్త సమ్మె దేశంలో యుద్ధ వాతావరణం వల్ల వాయిదా పడిందని గుర్తు చేశారు తిరిగి సమ్మె జులై తొమ్మిదవ తేదీన జరుగుతుందని తెలిపారు కేంద్రంలో బిజెపి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్వాతంత్రం పూర్వం నుండి కార్మికులు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను తొంగులో తొక్కి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చిందని అన్నారు కార్మికుల సంఘం పెట్టుకునే హక్కు దగ్గర నుండి వేతన ఒప్పందాల వరకు యాజమానులకు అనుకూలంగా కార్మికులకు కఠిన లేబర్ కోడ్లు ఉన్నాయని వివరించారు సమావేశంలో ఏరియా నాయకులు బరగడ్డ పోతరాజు ఎలగాడ శివకుమార్ ఉప్పాల శ్రీనివాస్ బోడెం వెంకట్రావు వి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్లను తక్షణం రద్దు చేయాలని ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణను నిలుపుదేయం చేయాలని కార్మిక చట్టాలను పటిష్టంగా అమలు చేయాలని కార్మికులకు కనీస వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు రేపు జూలై తొమ్మిదవ తారీఖున దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జరగబోతా ఉన్నది ఈ సార్వత్రిక సమ్మెలో జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గం ఉద్యోగ వర్గం అంతా పాల్గొని ఈ సమ్మె జయప్రదం చేయవలసిందిగా ఏఐసి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మరి కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం భారత కార్మిక వర్గం అనేక దశాబ్దాలుగా పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని కార్మిక హక్కులని కారా కాలరాశులు ఉన్నది నలభై నాలుగు నాలుగు లేబర్ కోడ్గా కుదించింది ఈ నాలుగు లేబర్ కోడ్లు కార్మికులకు రికార్డుగా మారాయి ఇవాళ ఎనిమిది గంటల పనిదినం పన్నెండు గంటల పని వినంగా అమలు కాబోతా ఉంది ఈ రకంగా కేంద్ర ప్రభుత్వాలు కార్మిక చట్టాల్లో అనేకమైనటువంటి మార్పులు చేసి కార్మికులను కార్పొరేట్ల బానిసలుగా మారుస్తూ ఉన్నారు ఈ విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా జరగబోయేటువంటి సార్విక సమ్మెలో దాదాపు ముప్పై కోట్ల మంది ఉద్యోగులు కార్మికులు పాల్గొతూ ఉన్నారు ఈ సమ్మెను జయప్రదం ఉన్నటువంటి అన్ని కార్మిక ఉద్యోగ సంఘాలతో పాటు ప్రజలు కూడా ఈ సమ్మెలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ఏఐటిసిగా విజ్ఞప్తి చేస్తాము ఉన్నాం జులై తొమ్మిదవ తేదీన దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు వివిధ రాష్ట్రాల్లో ఉన్న ఉద్యోగ సంఘాలు అనేక సంఘాలు స్వార్య సమయడం జరిగింది ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కార్మిక వ్యతిరేక నిర్ధారణ మీద అలాగే కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోట్లుగా విధించడానికి దాన్ని వ్యతిరేకిస్తూ ప్రభుత్వ రంగ సంస్థ పరీక్షిస్తూ జరుగుతున్న ఈ సమ్మెలో కార్మికులతో పాటు భారతదేశ ప్రభుత్వం మోడీ ప్రభుత్వం రైతులకు సంబంధించి మూడు వ్యవసాయాల చట్టాలు సందర్భంలో చట్టాలు రద్దు చేసే క్రమంలో ఆయన హామీలు ఇచ్చింది రైతులకి హామీలు అమలు చేయడంలో ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది ఆ యొక్క హామీలను అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ అలాగే గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న వ్యవసాయ కూలీకి సంబంధించి జాతీయ గ్రామీణ ఉపాధి పథకం గత ఇరవై రెండు సంవత్సరాలుగా భారతదేశంలో అమలు అవుతుంది దాన్ని నీరుగాల్చడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది ఆ పథకానికి తక్షణమే నాలుగు లక్షల అరవై వేల కోట్ల రూపాయలు కేంద్ర బడ్జెట్ నిధులు కేటాయించి ప్రతి వ్యవసాయ కూలీకి సంవత్సరం రెండు వందల రోజులు పది వందలు కల్పించి రోజులు వందలు డిమాండ్ చేస్తూ కార్మికులతో పాటు రైతాంగము గ్రామీణ పేదలు కూడా ఆ రోజున సమ్మె చేస్తున్నారు ఆ విధంగా దేశంలో ముప్పై కోట్ల మంది పైగా కార్మికులు వ్యవసాయ కార్మికులు రైతులు సమ్మె చేయడం జరుగుతుంది ఆ సమ్మె రీచ్ అయినా సరే కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి రైతాంగ కార్మిక వ్యవసాయ కార్మి పెద్ద విధానాన్ని విన్నడని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం ముఖ్యంగా జూలై తొమ్మిదో తేదీ వర్గాన్ని కోరుతున్నాం ముఖ్యంగా నాలుగు లేబర్ కోర్టులని వెంటనే రద్దు చేయాలని అలాగే పది గంటల పని విధానాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఏఐడియూసిగా డిమాండ్ చేస్తున్నాం మహిళలందరూ అందరూ కూడా పది గంటలు రాత్రిపూట చేయాలని చెప్పేసి పెట్టడం అనేది చాలా ఆశాస్పదంగా ఉంది కొన్ని డిపార్ట్మెంట్లో తప్పదు వాళ్ళు ఎమర్జెన్సీస్లో చేస్తున్నారంటే సరే మిగతా వాళ్ళందరినీ కూడాను రాత్రిపూట చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా దారుణమైంది వెంటనే దాన్ని రద్దు చేయాలని చెప్పేసి చెప్పేసిగా డిమాండ్ చేసింది